Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ మెథడ్స్లో భాగమైన మ్యాథ్స్ మెథడ్కు సంబంధించినటువంటి బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలిగించే విషయ నిర్ధారణ. ఆప్షన్ ఏ ఆగమన హేతువాదం, ఆప్షన్ బి నిగమన హేతువాదం, ఆప్షన్ సి తార్కిక హేతువాదం, ఆప్షన్ డి ప్రయోగాత్మక హేతువాదం. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆగమన హేతువాదం. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించిన వారు? Option A Herbart, option B Kant, option C Bradford, option D Berthelot. Right answer option C Bradford. Next question, ఘన సంఖ్యలు ఎప్పుడూ వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణిత శాస్త్రవేత్త? Option A Philolaus, option B Archimedes, option C Pythagoras, option D Nicomachus. Right answer option D Nicomachus. Next question, వృత్త పరిధికి వృత్త వ్యాసానికి గల స్థిర నిష్పత్తి 3.14116 అని ఉజ్జాయింపు విలువను మొదటిసారిగా ప్రకటించిన భారతీయ గణిత శాస్త్రవేత్త? Option A Srinivasa Ramanujan, option B Brahmagupta, option C Bhaskaracharya, option D Aryabhatta. Right answer option D Aryabhatta. Next question, ప్రపంచవ్యాప్తంగా బైబిల్ ప్రతుల తర్వాత అత్యధిక సంఖ్యలో అమ్మకం జరిగిన పుస్తకం? ఆప్షన్ ఏ బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, option B data, option C Aryabhatiyam, option D elements. Right answer option D elements. Next question, ప్రపంచవ్యాప్తంగా శాస్త్రీయమైన క్లుప్తమైన విధానమని అంగీకరించిన సంఖ్యామానం? ఆప్షన్ ఏ ఆంగ్ల సంఖ్యామానం, ఆప్షన్ బి రోమన్ సంఖ్యామానం, ఆప్షన్ సి తెలుగు సంఖ్యామానం, ఆప్షన్ డి మెట్రిక్ సంఖ్యామానం. Right answer option D metric సంఖ్యామానం. Next question, ఎవరి అభిప్రాయం ప్రకారం ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ప్రపంచ వృత్తుల్లోకి చక్కనిది గణితం అని అన్నది ఎవరు? Option A Pascal, option B Pythagoras, option C Aristotle, option D Bell. Right answer option A Pascal. ఉత్తమోత్తమైన అన్నాడంటే అది పాస్కల్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, నీటికి ప్రవహించడం ఎలా సహజ గుణమో భూమికి జీవజలాలను ఆకర్షించడం అంతే సహజ గుణమని వివరించిన గ్రంథం? Option A Aryabhatiyam, option B బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, ఆప్షన్ సి కరణ కుతూహలం, ఆప్షన్ డి కరణఖండ ఖాద్యక. Right answer option D Karanakhanda Khadyaka.
నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మగుప్తుని గణక చక్ర చూడామణి అని కొనియాడిన గణిత శాస్త్రవేత్త? Option A Bhaskaracharya, option B Fermat, option C Aryabhata, option D Euclid. Right answer option A Bhaskaracharya. గణక చక్ర చూడామణి ఎవరినని బ్రహ్మగుప్తుని ఎవరు పొగిడాడు? భాస్కరాచార్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, అరబ్బీ భాషలో సింధు హిందూ అనే పేరుతో అనువదించబడిన భారతీయ గ్రంథం? ఆప్షన్ ఏ బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, option B Aryabhatiyam, option C Karanakanda Kadyaka, option D Karana Kutuhalam. Right answer option A Brahmasphutha Siddhantam. Next question, అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రమే గణితం అన్నది ఎవరు? Option A Aristotle, option B Benjamin Peirce, option C Auguste Comte, option D Henri Poincare. Right answer option B Benjamin Peirce. రాబట్టే ఊహించే అన్నాడంటే అది బెంజామిన్ పీర్స్, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్ట ప్రతిభకు ఆశ్చర్యపడి అతని నలంద విశ్వవిద్యాలయానికి కులపతిగా నియమించిన గుప్తరాజు? ఆప్షన్ ఏ చంద్రగుప్తుడు, ఆప్షన్ బి బుద్ధగుప్తుడు, ఆప్షన్ సి సముద్రగుప్తుడు, ఆప్షన్ డి శ్రీగుప్తుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి బుద్ధగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అభిప్రాయం ప్రకారం హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అన్నది ఎవరు? Option A Henri Poincare, option B John Locke, option C Aristotle, option D Whitehead. Right answer option B John Locke. Next question, science పట్టికల గూర్చి వివరించబడిన ఆర్యభట్టీయంలోని భాగం? ఆప్షన్ ఏ గీతికాపాదం, ఆప్షన్ బి గణితపాదం, ఆప్షన్ సి గోళపాదం, ఆప్షన్ డి కాలపాదం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గణితపాదం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం గణితీకరణ అనగా? ఆప్షన్ ఏ గణిత నమూనాల తయారీ, ఆప్షన్ బి గణిత భాషలోకి మార్చడం, ఆప్షన్ సి దైనందిన వ్యవహారాలతో తీర్పు, ఆప్షన్ డి పిల్లలలో గణిత ఆలోచనలు వృద్ధిపరచడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పిల్లలలో గణిత ఆలోచనలు వృద్ధిపరచడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అభిప్రాయం ప్రకారం గణితం అంటే పరోక్ష మాపనం? Option A Aristotle, option B Auguste Comte, option C గణిత నిఘంటువు, option D Pascal. Right answer option B Auguste Comte. పరోక్ష మాపనం అంటే అగస్టు కోమ్టే, పరిమాణం అంటే అరిస్టాటిల్, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రధాన సంఖ్యలు అనంతమని తెలియజేసిన శాస్త్రవేత్త? Option A Euclid, option B Fermat, option C Mahavira, option D Bhaskaracharya. Right answer option B Fermat. Next question, ఒక త్రిభుజంలోని కోణాల మొత్తం రెండు లంబ కోణాలు అని తెలిపినవారు? Option A Archimedes, option B Thales, option C Apollonius, option D Pythagoras. Right answer option B Thales. Next question, ఒక వృత్త వైశాల్యం దాని పరిధికి సమానమైన భూమి దాని వ్యాసార్థానికి సమానమైన ఎత్తు కలిగిన త్రిభుజ వైశాల్యానికి సమానమని రుజువు చేసినవారు? Option A Nicomachus, option B Apollonius, option C Archimedes, option D Hipparchus. Right answer option C Archimedes. Next question, phi యొక్క విలువను ఉజ్జాయింపుగా 3.1255 అని తెలియజేసిన భారతీయ గణిత శాస్త్రవేత్త? Option A Aristotle, option B Aryabhata, option C Brahmagupta, option D Bhaskaracharya. Right answer option D Bhaskaracharya. Next question, అజ్ఞాత రాశులను యావత్, తావత్ వంటి పదాలతో పేర్కొన్నది? Option A Aristotle, option B Aryabhata, option C Brahmagupta, option D Bhaskaracharya. Right answer option C Brahmagupta. Next question, శోషణ పద్ధతిని చాలా నేర్పుతో ఉపయోగించిన శాస్త్రవేత్త? Option A Eudoxus, option B Euclid, option C Philolaus, option D Iphicles. Right answer option A Eudoxus. Next question, బీజగణితానికి చెందిన అర్థమెటికా అనే గ్రంథాన్ని 13 భాగాలుగా రచించిన వారు? Option A Archimedes, option B Eudoxus, option C Diophantus, option D Euclid. Right answer option C Diophantus. Next question, Almagest, Geographica అనే గ్రంథాలను రచించింది? Option A Archimedes, option B Claudius Ptolemaeus, option C Diophantus, option D Euclid. Right answer option B Claudius Ptolemaeus. Next question, Egyptian Papyri అనే అతి ప్రాచీన కరదీపికను రచించిన వారు? Option A Apollonius, option B Ahimes, option C Euclid, option D Archimedes. Right answer option B Ahimes. Next question, బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలోని 12వ 18వ భాగాలు వరుసగా? ఆప్షన్ ఏ గణిత కుట్టక, ఆప్షన్ బి జ్యామితి కుట్టక, ఆప్షన్ సి కుట్టక గణిత, ఆప్షన్ డి కుట్టక జ్యామితి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గణిత కుట్టక. 12వ భాగం గణిత, 18వ భాగం కుట్టక గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్టీయంకు చెందిన గోళపాదం నందు చర్చించని అంశం? ఆప్షన్ ఏ సాపేక్ష సిద్ధాంత భావనలు, ఆప్షన్ బి గ్రహగతుల గురించి వివరణ, ఆప్షన్ సి ఉత్తరాయణ దక్షిణాయనలు, ఆప్షన్ డి గ్రహగతులను లెక్కగట్టే పద్ధతులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గ్రహగతుల గురించి వివరణ చర్చించలేదు, గమనించాలి గోళపాదంలో. నెక్స్ట్ క్వశ్చన్, పిరమిడ్లు ఎవరి రేఖాగణిత విజ్ఞానానికి నిదర్శనం? ఆప్షన్ ఏ బాబిలోనియన్లు, ఆప్షన్ సి గ్రీకులు, ఆప్షన్ సి ఈజిప్షియన్లు, ఆప్షన్ డి భారతీయులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఈజిప్షియన్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అభిప్రాయం ప్రకారం ఉత్పాదక పరికల్పిత వ్యవస్థే గణితం అన్నది? Option A Bell, option B గణిత నిఘంటువు, option C Maria Pierre, option D Benjamin Peirce. Option C Maria Pierre. Next question, Indian Mathematical Society స్థాపన జరిగిన సంవత్సరం? Option A 1906, option B 1907, option C 1908, option D 1909. Right answer option B 1907. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.